హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న ఇంటికైతే పైన కూలింగ్ షీట్స్ అయితే వేయటం జరిగింది. దీని కొలతలు అయితే ఇలా ఉన్నాయి. ఉత్తర దక్షిణం ముప్పై మూడు అడుగుల వెడల్పుతో, తూర్పు పడమర పదిహేడు అడుగుల పొడవుతో అయితే వేయటం జరిగింది. ఈ వీడియోలో పైపులు ఎలా కట్ చేసుకున్నాము, అలాగే ఎలా వెల్డ్ చేసుకున్నాము అనే ఇన్ఫర్మేషన్ అయితే పెట్టలేదు. ఓన్లీ షెడ్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా అయితే వేయాలి అనేది అయితే చెప్పబోతున్నాను. ముందుగా నాటే పైపులు, అలాగే అడ్డ పైపులు, నిలువు పైపులను అయితే వెల్డ్ చేసుకోవటం జరిగింది. వాటికైతే సపోర్ట్లుగా క్లింట్లు అయితే వెల్డ్ చేసుకోవటం జరిగింది.
చేసినాక నేను దీని పైపు పెట్టి వెల్డ్ చేసిన.
అలాగే ఇక్కడ క్లోజులను అయితే హోల్స్కి క్లోజులు పెట్టి వెల్డ్ చేసుకోవటం జరిగింది. మొదటి రోజు మన వర్క్ కావాల్సిన విధంగా పైపులను అయితే వెల్డింగ్లు, కటింగ్లు చేసుకోవటం అయితే పూర్తయింది. రెండవ రోజు మనం మిద్ది పైన వేస్తున్నాము కాబట్టి వాటికి కావాల్సిన క్లింట్లను వెల్డ్ చేసుకొని పైకి అయితే నిలబెట్టుకోవటం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఇప్పటి నుంచి పూర్తిగా తెలుసుకుందాం. పైన చూస్తున్నారు కదా, ఇదైతే కింద నుంచి పైకి వచ్చే దారి. ఇక్కడ చూస్తున్నారు కదా స్టెప్స్. అటు ఆ మూల అయితే మనకు ఒక పైప్ రావటం జరుగుతుంది. అలాగే ఈ బీమ్కి ఒక పైపు, మధ్యలో సెంటర్లో ఒక పైపు, ఆ లాస్ట్ బీమ్కి అయితే ఒక పైపు రావటం జరుగుతుంది. ఇక్కడ రెండుకు ఆరు ఇంచీల క్లింట్లను అయితే వెల్డ్ చేసుకుంటున్నాను. పిల్లర్ల యొక్క కొలతలకు సరిపడే విధంగా అయితే క్లింట్లను వెల్డింగ్ చేసుకుని తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నట్టుగా వాటికైతే మార్క్ చేసుకుని బుల్లెట్స్ బోల్ట్స్ అయితే వేసుకోబోతున్నాము. మనము బుల్లెట్ బోల్ట్స్ వేసే ముందు ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్పిరిట్ లెవెల్ని అయితే పెట్టి పైపుని అయితే నిటారుగా ఉండే విధంగా చూసుకోవాలి.
దీన్ని బట్టి దీన్ని మూసుకో. ఓకే, తీ అట్లే పోయి వెనక్కి.
మామూలుగా అయితే తూగుండుతో కూడా చూస్తూ ఉంటారు. అలా మనమైతే ఐరన్ పైపులకి స్పిరిట్ లెవెల్ని పెట్టి మనమైతే నిటారుగా ఉందా లేదని చెక్ చేసుకుంటున్నాము. స్పిరిట్ లెవెల్ పెట్టిన తర్వాత అయితే హోల్స్ దగ్గర మార్క్ చేసుకొని ఆ బీమ్లకైతే హోల్స్ వేసి బుల్లెట్ బోల్ట్లు అయితే ఎక్కించుకోబోతున్నాము. ఇక్కడ గోడలకు వేసే ఎయిటీన్ ఎంఎం డ్రిల్లింగ్ బిట్తో అయితే మేము హోల్స్ వేసుకోవటం జరిగింది. ఇక్కడ మనకు పిన్ టైప్ బుల్లెట్ బోల్ట్కి సంబంధించిన కొలత ప్రకారం అయితే హోల్ వేసుకోవటం జరిగింది. థర్డ్ దగ్గర వరకు వచ్చే విధంగా అయితే హోల్ని వేసుకున్నాము. ఇవి బోర్ మోటార్ యొక్క జిఐ పైప్ లంతులు. వీటి బయట రౌండ్ కొలత రెండు ఇంచుల వరకు ఉంటుంది. వీటి యొక్క అంచుల మందం త్రీ పాయింట్ టూ ఎంఎం వరకు అయితే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నది అయితే పిన్ టైప్ యాంకర్ బోల్ట్ లేదా పిన్ టైప్ బుల్లెట్ బోల్ట్ కూడా అనొచ్చు. ఈ బోల్ట్ యొక్క వెడల్పు ఎయిటీన్ ఎంఎం, పొడవు వచ్చి ఆరు ఇంచీల పొడవు. ఇక్కడ ఎయిటీన్ ఎంఎం బోల్ట్కి ఎయిటీన్ ఎంఎం యొక్క డ్రిల్ బిట్తో వేయటం జరిగింది. కాబట్టి మనకైతే కొద్దిగా టైట్గా ఎక్కటం జరిగింది బోల్టు.
ఈ బోల్ట్లను కొట్టుకున్న తర్వాత పైన అయితే లాక్ పిన్ని వేయాలి. ఈ లాక్ పిన్ను లోపలికి ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఈ పిన్నుని అయితే లోపలికి వెళ్ళేలా కొట్టాలి. అదైతే లోపలికి వెళ్ళినప్పుడు లోపల వైపు నెగ్గటం జరుగుతుంది. ఆ విధంగా నెగ్గినప్పుడు గట్టిగా పట్టుకోవటం అయితే జరుగుతుంది. దానికోసం అయితే ఆ పిన్నిని లోపల అంచు దాకా కొట్టాలి. కుడివైపుదైతే బాగా లోపలికి వెళ్ళటం జరిగింది. ఎడమ వైపుదైతే కొద్ది బెండ్ అవటం జరిగింది. దాన్ని మళ్ళీ తీసి బాగా వేయటం అయితే చేశాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిన్నినైతే లోపల దాకా వెళ్ళేట్టుగా కొట్టాలి. ఆ విధంగా కొట్టుకున్నట్టయితే మనకు బోల్ట్ టైట్ ఎక్కడం జరుగుతుంది.
ఓకేనా?
ఇక్కడ సెంటర్లో నాటే పైపునైతే మోల్డ్ మీద హోల్స్ వేసుకుని దానికైతే క్లింట్ని బిగించి దాని మీద అయితే పైపును వెల్డింగ్ చేయబోతున్నాము.
ఇప్పుడు మొత్తం
ముందుగా మేమైతే అటు సైడు ఇటు సైడు పైపులను అయితే గోడలకు ఫిట్ చేసుకోవటం జరిగింది. ఉత్తరం వైపు ఉన్న పైపుకి దక్షిణం వైపు ఉన్న పైపుకి అయితే నూలు దారం కట్టి వాటికైతే మధ్యలో ఉన్న పైపుల్ని సెంటర్ చేసుకుని వాటిని అయితే బిగించుకోవటం జరిగింది. నాటిన పోల్ హైట్ అయితే ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల పొడవు పెట్టడం జరిగింది. నాటిన పైపులకైతే రెండు ఇంచుల గాడి తీసి సపోర్ట్ పైపులను అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ గాడిలో పెట్టడం వల్ల మనకు అటు ఇటు కదలకుండా ఫుల్ వెల్డింగ్ చేయడానికి కూడా వీలవుతుంది. తర్వాత సపోర్ట్ పైపులను అయితే పెట్టుకుని వెల్డ్ చేసుకోవడం జరిగింది. ఈ సపోర్ట్ పైపుల కొలతలు అయితే పైపు యొక్క వెడల్పు రెండు ఇంచీలు, హైట్ వచ్చి నాలుగు ఇంచీలు, దీని గేజ్ అయితే టూ పాయింట్ ఫైవ్ ఎంఎం, వీటి పొడవు అయితే పంతొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచీలు అయితే ఉండటం జరిగింది. మనకు పూర్తిగా ఇరవై అడుగులు అయితే రాదు, మూడు ఇంచీలు అయితే తగ్గి వస్తుంది. కాబట్టి అయితే పంతొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచీలు అయితే మనకు రావటం జరిగింది. వీటిని గోడ దగ్గర నుంచి నిలువు పైప్ మీదకి వచ్చే విధంగా పదిహేడు అడుగుల పొడవులతో కట్ చేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తున్న నట్లయితే బట్టలు ఆరేసుకోవడానికి, స్టే వైర్ కట్టుకోవడానికి కోసం అయితే నట్లను అయితే వెల్డ్ చేయటం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము ఒక అడుగు పై నుంచి కిందికి పెట్టి వెల్డ్ చేసాము. సపోర్ట్ పైప్కి నిలుపు పైప్ కలిపి ఫుల్ వెల్డింగ్ అయితే చేసుకున్నాము. వెల్డింగ్లు పూర్తయిన తర్వాత అడ్డ పైపులను అయితే కింద నుంచి పైకి ఎక్కించుకొని ఫ్రేమ్ పైన అయితే పెట్టుకోవటం జరిగింది. ఈ అడ్డ పైపుల కొలత అయితే ఇంటి పొడవు కంటే ఆరు ఇంచుల పొడవు అయితే తగ్గించి వెల్డింగ్ చేసుకోవటం జరిగింది.
ఎత్తుకోండి సామాన్లు.
వీటి పొడవు అయితే ముప్పై రెండు అడుగుల ఆరు ఇంచుల పొడవుతో అయితే వెల్డింగ్ చేసుకున్నాము. ఈ పైపు రెండు ఇంచులకు రెండు ఇంచులు స్క్వేర్ టైపు. ఈ pipe two point five gauge ఉంటుంది.
తర్వాత ఇక్కడ హౌస్ ఓనర్ గారి కోరిక మేరకు ఉయ్యాల ఊకులను అయితే వెల్డింగ్ చేయడం అయితే జరిగింది. స్టీల్తో తయారు చేయబడిన ఊకులు ఇవైతే ఐరన్కి వెల్డింగ్ చేయడం జరిగింది. ఐరన్కి స్టీల్కి కూడా వెల్డ్ చేస్తే అతుకుతుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇలా మూడవ రోజు అయితే పూర్తిగా ఫ్రేమ్ని అలైన్మెంట్ చేసుకుని ఫుల్ వెల్డింగ్ అయితే చేసుకోవటం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రేమ్ని వేసుకున్నాము. ఇక్కడ ఫ్రేమ్ని వేసుకునే ముందు మధ్యలో అయితే వాటిని సెంటర్ చేసుకుని నాలుగు పైపుల్ని సెంటర్ వచ్చే విధంగా అయితే వెల్డింగ్ చేసుకోగలి చేసుకోవటం జరిగింది. పొద్దున్నే అయితే తొందరగా వచ్చాము. పదికంతా ఒక షీట్ని అయితే పెట్టి ఎండ ఎక్కువగా ఉండటంతో ఇంటికైతే వెళ్ళిపోయాము. తర్వాత అయితే మధ్యాహ్నం పైన వచ్చి షీట్లను అయితే కప్పటం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా షీట్లకైతే స్క్రాచెస్ పడకుండా ఫిలిం రావటం జరుగుతుంది. అంటే పేపర్ అయితే అతికించడం జరుగుతుంది. ఆ పేపర్ని అయితే మనము తీసేస్తున్నాము. ఇక్కడ దాన్ని అయితే తీసేసి తర్వాత అయితే మనం షీట్లు కప్పుకోవాలి. అలా అయితే మేము ముందుగానే ఒక నాలుగు షీట్ల వరకు కప్పడం జరిగింది. ఇక్కడ పని వాళ్ళు తక్కువగా రావడంతో నేనైతే పూర్తిగా వీడియో అయితే చూపించలేకపోతున్నాను. మీరు దయచేసి మన్నించగలరు. ఇక్కడ కొద్ది కొద్దిగా మీకైతే టచ్ అయ్యే విధంగా ఈ వీడియోలో చూపించబోతున్నాను. తర్వాత అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్తో ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే రేకుల్ని శుభ్రం చేసుకుని మనమైతే ఎక్కించుకోవటం జరుగుతుంది. మేమైతే షీట్ యొక్క కొలతని పదిహేడు అడుగుల పొడవు, మూడున్నర అడుగు వెడల్పుతో ఒక అడుగు బెండిని అయితే తీసుకురావటం జరిగింది. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రేకుని ఇంటికి గోడకి అంచుకు వచ్చే విధంగా అయితే పెట్టుకుంటూ మేమైతే షీట్లని ఒకదాని మీద ఒకటి తొక్కించుకుంటూ వెళ్ళటం జరిగింది. మనము షీట్ని తొక్కించుకున్నప్పుడు మూడున్నర అనేది తొక్కడపోను మూడు అంకాలు అయితే వస్తుంది. అదైతే మీరు గుర్తుంచుకోవాలి. షీట్లను లెక్కేసేటప్పుడు పది అడుగులకి మూడు షీట్లుగా లెక్కేసుకోవాలి. మూడు అంకాల అడుగుతో లెక్కేసుకున్నప్పుడు మనకు పది అడుగులకైతే మూడు షీట్లు అయితే సరిపోతుంది. ఆ విధంగా అయితే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. దానికి సంబంధించిన పూర్తి వివరణ అయితే ఇంకొచ్చే వీడియోలో అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. షీట్లను వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న స్క్రూలు అయితే ఈ విధంగా ఉంటాయి. వీటిని అయితే మనం వేసుకోవాలి. ఇవైతే ఎయిట్ ఎంఎం స్క్రూ, వీటిని ఎయిట్ ఎంఎం స్క్రూ అంటారు. ఇవి ఒక ఇంచి పొడవు. వీటిని అయితే మనము కింద యొక్క పైపుని చూసి పైపు మీదుగా పెట్టిన స్క్రూని అయితే మనము స్క్రూ మిషన్ సాయంతో అయితే స్క్రూలు వేసుకోవాలి.
రామాయణాలు. ఓకేనా?
తర్వాత మనం నూలు దారం అయితే ఈ విధంగా స్క్రూకి అయితే పెట్టి స్క్రూ మిషన్ సాయంతో అయితే స్క్రూల్ని టైట్ చేసుకోవాలి.
తీస్తున్నావా?
ఈ నూలు దారం అయితే పైప్ సెంటర్ మీదుగా ఉంటుంది. దాని మీదుగా మార్క్ చేసుకుంటూ స్క్రూలను అయితే వేసుకొని రావాలి. ఇక్కడైతే మీరు దాన్ని చూపిస్తాను ఏ విధంగా చేయాలనేది. ఇక్కడ నేను కింద వైపు చూస్తూ కింద మార్క్ చేసుకుంటున్నాను. పైపు ఎక్కడ ఉందని, ఏ ప్లేస్ సెంటర్ ఉందని అక్కడైతే ఒక స్క్రూతో అయితే మార్క్ చేసుకోవడం జరిగింది.
మార్క్ చేస్తాను.
తర్వాత ఇటువైపు కూడా స్క్రూని అయితే ఎక్కించుకొని దానికి నూలు దారం కట్టుకోబోతున్నాను. నూలు దారము సెంటర్ చూసి సెంటర్ స్క్రూ వేసుకొని దానికైతే కట్టి ఆ నూలు దారం ప్రకారం అయితే స్క్రూలు వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే మీకు ఒకసారి స్క్రూని ఏ విధంగా వేసాను అనేది మీకు చూపిస్తాను చూడండి. పైపుకు ఇక్కడ చూస్తున్నారు కదా, సెంటర్లో అయితే స్క్రూని దింపటం జరిగింది. అక్కడ మీకు చూస్తున్నట్టయితే స్క్రూ లోపల వైపు అయితే కనిపిస్తుంది కదా, ఇదైతే స్క్రూ ఈ విధంగా అయితే సెంటర్ చూసి మార్క్ చేసుకుని వేసుకోవాలి. నూలు దారం కట్టుకున్న తర్వాత ఈ విధంగా టైట్ వచ్చే విధంగా లాగి స్క్రూని అయితే టైట్ చేసుకోవాలి. లూజ్ ఉండకుండా మనమైతే స్క్రూని అయితే టైట్ చేసుకోవాలి. ఓకేనా?
నూలు చూపిస్తా.
తర్వాత స్క్రూలను నూలు దారం ప్రకారం అయితే నూలు దారం మీదుగా మనము ఒక్కొక్క స్క్రూని అయితే వేసుకుంటూ రావాలి. ఒక షీట్కి మూడు స్క్రూలు వచ్చే విధంగా ఒక వరుసలో ఒక షీట్కి మూడు స్క్రూలు వచ్చే విధంగా అయితే మనం వేసుకోవాలి. ఆ చివరను ఒకటి, ఈ చివరను ఒకటి, అలాగే మధ్యలో ఒకటి అయితే వచ్చే విధంగా స్క్రూలను వేసుకోవాలి. ఇక్కడ మీకు క్లారిటీ కనపడట్లేదు. ఇక్కడ నేను రేకు లేపి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటున్నాను. పైపుకి నూలు దారానికి పర్ఫెక్ట్గా ఉందా లేదా అని అయితే చెక్ చేసుకుంటూ స్క్రూలను వేసుకోవటం జరుగుతుంది. ఈ విధంగా చెక్ చేసుకోవటం వలన స్క్రూలు అయితే పక్కకు వెళ్ళి హోల్స్ అయితే పడిపోకుండా మనకు పైపు మీదుగానే రావటం జరుగుతుంది. అందుకని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వేసుకోవాలి.
వాడే నలుగు వేసుకుంటాడు.
ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే స్క్రూలని వేసుకుంటూ రావాలి. లింక్ దగ్గర అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి పక్క పక్కనే ఉంది చూస్తున్నారు కదా, అదైతే లింక్ మనకి మూడు స్క్రూలు అటువైపు షీట్కి అయితే రావటం జరిగింది. ఈ విధంగా నూలు దారం ప్రకారం అయితే స్క్రూలు వేసుకుంటూ రావాలి. ఇక్కడైతే నేను మూడో వరుసలో స్క్రూలు వేస్తున్నాను, మీకైతే కట్ చేసి చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ షీట్లు వేసుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా వచ్చిన షీట్ని అయితే ఓనర్ గారు కట్ చేసేయమన్నారు. ఎందుకంటే వాస్తు ప్రాబ్లం కోసమని, వాస్తు ప్రాబ్లం వస్తుందని ఈ ఎడ్జిని అయితే కట్ చేసేయమన్నారు. కాబట్టి అయితే ఇక్కడ ఆ షీట్ని అయితే ఆ కొన అంచుల్ని కట్ చేయటం జరుగుతుంది.
అలాగే బెండు దగ్గర ఉన్న లింకులకు కూడా స్క్రూలు వేసుకొని కింద ఉన్న కొన అంచులు, ఎక్స్ట్రా అంచులను అయితే కట్ చేసుకోవడం జరిగింది. మనము ఈ విధంగా అయితే ఎడ్జిల్ని క్లీన్ చేసుకోవటం జరిగింది. ఇక్కడితో మనకు వర్క్ అయితే కంప్లీట్ అవ్వటం జరిగింది. ఇక్కడ పైపులకి ముందుగానే మనం ఫ్రేమ్ చేసుకున్న తర్వాతనే పెయింట్ వేసుకోవాలి, షీట్లు వేయక ముందుగా. ఇక్కడ ఓనర్ గారు మీరు షీట్లు వేసేయండి, తర్వాత అయితే నేను పెయింట్ వేసుకుంటాను అన్నారు. కాబట్టి మేమైతే షీట్లను వేసేయటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.